ఆరో శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది చూద్దాం. బిమ్స్టెక్ ఆరో శిఖరాగ్ర సదస్సు బంగాళాఖాత ప్రాంత బహిరంగ సాంకేతిక ఆర్థిక సహకార కూటమి దేశాధినేతల ఆరో వార్షిక శిఖరాగ్ర సదస్సు ఏప్రిల్ 4న 2025 థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగింది. Bay of Bengal Initiative for multi sectoral technical and economic cooperation అనమాట. Economic cooperation, Bay of Bengal Initiative for multi sectoral technical and economic cooperation, Technology and economic cooperation అనమాట. Bay of Bengal Initiative for multi sectoral ఆరో వార్షిక అనమాట. ఏప్రిల్ 4న జరిగిందట థాయిలాండ్లోని. 2000 ఏడాది ఒక సదస్సు థీమ్ ఏంటంటే, దీని థీమ్ వచ్చేసి Prosperous, Resilient and Open BIMSTEC అంట. BIM Bay of Bengal IND Initiative for multi sectoral technical economic cooperation. Thailand రాజధాని, థాయిలాండ్ ప్రధానమంత్రి ఎవరంటే పిటోంగ్టార్ షినవాత్రా. పిటోమ్ ప్రధానమంత్రి ఎవరంటే పిటోమ్ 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 బాబాయ్ షినవాత్రా అధ్యక్షతన జరిగిన, అంటే ఇతని అధ్యక్షతన జరిగిందనమాట. ఎవరు? థాయిలాండ్ ప్రధానమంత్రి అధ్యక్షన షినవాత్ర వాత్ర అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో ఇతర సభ్య దేశాలైన భారత్, బంగ్లాదేశ్, నేపాల్, మయన్మార్, శ్రీలంక, భూటాన్ దేశాల అధినేతలు పాల్గొన్నారు. ఈ సదస్సులో ప్రధాని మోదీ ప్రసంగించాడు. భారతీయుల చెల్లింపుల వ్యవస్థ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ ఫేస్ భారతీయ చెల్లింపుల వ్యవస్థను బిమ్స్టెక్ సదస్సుల చెల్లింపుల వ్యవస్థతో అనుసంధిస్తామని, అంటే భారతీయ చెల్లింపుల వ్యవస్థను యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యూపీఐను అనమాట. యూపీఐను బిమ్స్టెక్ సభ్య దేశాల్లో అనుసంధిస్తామని నరేంద్ర మోదీ వెల్లడించాడు. అలాగే పరస్పర సహకారం బలోపేతం చేయడమే లక్ష్యంగా బిమ్స్టెక్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏంటి పరస్పర బలోపేతం చేయడానికి ఏం ఏర్పాటు చేశారంటే BIMSTEC chamber of commerce, BIMSTEC chamber of కామర్స్ని ఏర్పాటును ప్రతిపాదించారు. ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాతో పాటు నలంద యూనివర్సిటీ బిమ్స్టెక్ దేశాల విద్యార్థులను బిమ్స్టెక్ దేశాల విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వనట్లు తెలిపారు. బిమ్స్టెక్ సభ్య దేశాల పరస్పర సహకారం పెంచుకుని కలిసికట్టుగా ముందుకు సాగేందుకు వీలుగా 21 పాయింట్ల కార్యాచరణ ప్రణాళికను ప్రధాని మోదీ ప్రతిపాదించారన్నమాట.
కూటమి నేపథ్యం చూద్దామే. ఆగ్నేయాసియా ఆసియాలో ఉన్న 7 దేశాల కూటమి బిమ్స్టెక్గా వ్యవహరిస్తారు. బిమ్స్టెక్లో మనకి బి ఫర్ బి అంటే మనకి బంగ్లాదేశ్, భారత్, భూటాను. ఏంటి? భారత్, బంగ్లా, భూటాన్ మూడు వచ్చేస్తాయి. ఎం ఉంది కదా, మయన్మార్, నేపాల్. ఎస్ అంటే శ్రీలంక, టీ అంటే థాయిలాండ్. మనకి థాయిలాండ్, శ్రీలంక, నేపాల్, మయన్మార్. మయన్మార్ నార్ నార్ ఉంది కదా దీంట్లో, నార్ ఉంది కాబట్టి నేపాల్, నారు నేపాల్, మయన్మారు, నేపాల్, భూటాను, బంగ్లాదేశ్, భారత్ సభ్యదేశాలు ఉన్నాయి. ఎక్కడ ఏంటి? ఆగ్నేయ ఆసియా అంటే ఆసియాలోనే ఆగ్నేయంగా ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు ఇది ఈస్ట్, ఇది ఈస్ట్ కదా, ఈస్ట్కి పైన ఉన్నది ఇది ఆగ్నేయం, అంటే ఈ ఆగ్నేయ ఆసియా దేశాలు అనమాట. ప్రపంచ జనాభాలో 21.7% ప్రజలు ఇక్కడే ఉన్నారు. ఎక్కడ? ఈ ఆగ్నేయ ఆసియాలో ఉన్నారనుకుంటా. 21.7% ప్రజలు ఇక్కడే ఉన్నారు. ఈ దేశాల మొత్తం జీడిపి 3.8, ఈ 7 దేశాల యొక్క జీడిపి ఎంత అంటేనంట 3.8 ట్రిలియన్ డాలర్ల పై మాటే. 20 ఏళ్ల క్రితం భారతదేశంతో పాటు బంగ్లాదేశ్, శ్రీలంక, థాయిలాండ్ బిస్టి ఈసీగా ఆవిర్భవించిన ఈ సంస్థ బిస్టి ఈసీగా ఆవిర్భవించిన ఈ సంస్థ అనంతకాలంలో నేపాల్, మయన్మార్ చేరడంతో బిమ్స్టెక్గా పేరు మార్చుకుంది. ఫస్ట్ ఎలా ఉండేది ఇది? బిమ్స్టి ఈసీగా ఆవిర్భవించిన ఈ సంస్థ తర్వాత బిమ్స్టెక్గా పేరు మార్చుకుంది. బంగాళాఖాతం తీరాన ఉన్న దక్షిణాసియా, ఆగ్నేయ ప్లస్ ఆగ్నేయాసియా దేశాల సాంకేతిక, ఆర్థిక, వాణిజ్య, వ్యవసాయ, పర్యాటక రంగాల్లో పరస్పరం సహకరించుకోవడం దీని ప్రధాన ఉద్దేశం అనమాట. ఎక్కడ ఉన్నాయి? దక్షిణాసియా, దక్షిణం వైపు ఉన్నటువంటి దక్షిణాసియా మరియు ఆగ్నేయాసియాలు అనమాట. ఇక్కడైతే ఆగ్నేయాసియాలో ఉన్న 7 దేశాల కూటమిని బిమ్స్టెక్గా వ్యవహరిస్తారనమాట. ఇక్కడైతే మళ్ళీ దక్షిణాసియా, ఆగ్నేయాసియా రెండు ఇచ్చాడనమాట. బ్యాంకాక్ విజన్, థాయిలాండ్ బ్యాంకాక్ కదా, బ్యాంకాక్ విజన్ 2030, విజన్ 2030 కామదనమాట. బంగాళాఖాతంలో శాంతి, సౌభాగ్యం, భద్రత, సుస్థిరత లక్ష్యంగా బ్యాంకాక్ విజన్ 2020 ఏంటి? బంగాళాఖాతంలో శాంతి, సౌభాగ్యం, భద్రత, సుస్థిరత లక్ష్యంగా బ్యాంకాక్ విజన్ 2013 సదస్సులో సభ్యదేశాలు ఆమోదించాయి. ఇది సదస్సు ముగింపు సందర్భంగా సముద్ర రవాణా సహకార ఒప్పందంపై బిమ్స్టెక్ దేశాలు సంతకాలు చేశాయి. దీనిపైన సముద్ర రవాణా సహకార ఒప్పందంపై maritime transport agreement, maritime transport agreement అనమాట. బిమ్స్టెక్ తదుపరి అధ్యక్షత బాధ్యతలను బంగ్లాదేశ్, థాయిలాండ్కి అప్పగించింది. తదుపరి అధ్యక్షత బాధ్యతలను ఎవరికి అప్పచెప్పింది? తర్వాత బాధ్యతలను. తర్వాత బిమ్స్టెక్ దేశాధినేతలతో మోడీ చర్చలు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగిన బిమ్స్టెక్ సదస్సు ప్రధాని మీద వివిధ దేశాలతో సమావేశం జరిపారు. మయన్మార్ సైనిక ప్రభుత్వాధినేతలతో సమావేశం. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగిన బిమ్స్టెక్ సదస్సుకు హాజరైన మయన్మార్ సైనిక అంటే మయన్మార్ సైనిక ప్రభుత్వాధినేతతో, అంటే మయన్మార్ నుంచి సైనిక ప్రభుత్వాధినేత వచ్చాడనమాట. నేత ఎవరంటే ఇతను మయన్మార్ కదా, మిన్ ఆంగ్ లుయాంగ్. మిన్ ఆంగ్ లుయాంగ్తో ప్రధాని నరేంద్ర మోదీ సమావేశం. ఈ సందర్భంగా పలు ద్వైపాక్షిక అంశాలు చర్చకు వచ్చాయి. 2021 మయన్మార్లో సైనిక తిరుగుబాటు తర్వాత తొలిసారిగా మిన్ ఆంగ్ లుయాంగ్ భారత ప్రధాని సమావేశం కావడం ఇదే తొలిసారి. అంటే మయన్మార్ సైనిక తిరుగుబాటు తర్వాత, మయన్మార్ సైనిక తిరుగుబాటు తర్వాత తొలిసారి మిన్యాంగ్ లుయాంగ్తో భారత ప్రధాని సమావేశం కూడా ఇదే తొలిసారి. నేపాల్ ప్రధాని ఎవరు అంటే మనకి కేపీ శర్మ ఒలి. నేపాల్లో లా ఉంది కాబట్టి ఒలిలో లీ ఉంది. కేపీ శర్మ ఒలితో సమావేశం. బిమ్స్టెక్ సదస్సుకు హాజరైన నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఒలితోనూ ప్రధాని నరేంద్ర మోదీ బ్యాంకాక్లో సమావేశం పలు ద్వైపాక్షిక సంబంధాలు వద్ద చర్చించారు. తర్వాత బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్తో సమావేశం. అంటే బంగ్లాదేశ్కి ఆ అమ్మాయి ఆవిడ వెళ్ళిపోయింది కదా, హాజరైన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ నేత మహమ్మద్ యూనస్తో ప్రధాని సమావేశమయ్యారు. ఈ సమావేశంలో విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్, అంటే జైశంకర్ ఎవరు? విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి, భారతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ కూడా పాల్గొన్నారు. అంటే ఈ సమావేశంలో విదేశీ వ్యవహారాల మంత్రి అయినటువంటి జైశంకర్, అదేవిధంగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ కూడా పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులు సహా మైనార్టీల భద్రతపై ప్రధాని నరేంద్ర మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. అంటే బంగ్లాదేశ్లో హిందువులు సహా మైనారిటీల భద్రతపై ప్రధానమంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజాస్వామిక, సుస్థిరత, శాంతియుత, ప్రగతిశీల సమ్మిత బంగ్లాదేశ్కు భారత్ మద్దతుగా నిలుస్తుందని యూనస్తో నరేంద్ర మోదీ చెప్పాడనమాట.